కబడ్దారు, ఇలాంటివి మళ్ళీ రిపీట్ అయితే ప్రజలే చెప్పులు ఉచ్చుకుని కొడతారు మిమ్మల్ని రోడ్ల మీద.
అంటే అన్న నమస్తే అన్న, ఏంటి అసలు ఈ రోజున ambati rambabu నిన్న మెడికల్ కాలేజ్ విషయంలో ర్యాలీలో పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించడం కానీ, లేదా బార్గెట్లు ఎత్తి పక్కన పడేయటం కానీ, పోలీసులకి వేలు చూపించి మాట్లాడటం కానీ, అసలు ఒక ఎక్స్ ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయన అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక సామాన్యుడిగా మీరేం సమాధానం చెప్తారు అసలు?
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలండి. మీకు అతను ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ఎమ్మెల్యే అయ్యి, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే అయ్యి కూడా ఇవాళ రాజ్యాంగబద్ధంగా నడుస్తున్న వ్యవస్థల్ని తోలనాడటం అంటే ఎంత దుర్మార్గం చూడండి. నిన్న అతను చేసిన పని సభ్య సమాజంలో తలదించుకునే పని చేశాడు. లా అండ్ ఆర్డర్ కాపాడేది ఎవరండి? ఇవాళ పోలీస్ వ్యవస్థ పరిశిష్టంగా ఉండబట్టి మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. లేకపోతే ఈ ambati rambabu లాంటి దుష్టశక్తులు మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాయి. ఏమని చెప్పారు పోలీసు వారు? ఇగో మీడియా మిత్రులందరూ కూడా అన్ని మీడియాలో కూడా వస్తున్నాయి. అతను చేసింది ఇదిగో చూడండి, అతను చేసిన అరాచకం అంతా ఇంత కాదు. పోలీసుల మీద దుర్భాషలు ఆడతారా? ఏమండి, మీకు పర్మిషన్ ఇచ్చారు, ఎక్కడి వరకు పర్మిషన్ ఇచ్చారు, ఎంతవరకు శాంతియుతంగా చేసుకోవాలి అంతవరకు చేయాలి. మీరు అరాచకాలు సృష్టించి ప్రజలకు ఇబ్బంది పడే రకంగా చేసి ర్యాలీలు చేసి ఎవరికన్నా సామాన్యుడికి ఇబ్బంది కలగకోకుండా జరుపుకోమని చెప్పి పోలీసు వారు పర్మిషన్ ఇచ్చారు. మీరు ఎలా చేశారు? పోలీసు వారు చెబుతున్నా కూడా, ఎంత చెప్తున్నా, ఎంత రిక్వెస్ట్ చెప్తున్నా వారి మీద నువ్వు ఆగ్రహం వ్యక్తం చేసి కొట్టేంత పని, కొట్టేటువంటి నెట్టేసావు. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ గారు కూడా పడిపోయారు అక్కడ. బారికేడ్లు నెట్టుకుని నీ దుర్మార్గంగా నిన్ను అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు అని గతంలో అన్నారు. నువ్వు అట్టా చేసి ఆంబోతులాగా రంకులు వేసుకుంటూ, ఆంబోతులాగా రంకులు వేసుకుంటూ పోలీసు వారి మీద నువ్వు ఆగ్రహం వ్యక్తం పరుస్తూ వాళ్ళని కొట్టి వాళ్ళని తొక్కుంటూ వెళ్ళారు. మీరు మీకు పర్మిషన్ లేకోకుండా, పర్మిషన్ ఇచ్చిన ఏరియాలో వెళ్ళకోకుండా పోలీసు వారి మీద అలా చేయటం అంటే ఎంత దుర్మార్గమైన చర్య. ఇదేనా మీకు నేర్పిన సంస్కృతి? మీ నాయకుడు ఇదే చెబుతున్నాడా? పోలీసుని లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉన్న ఇది లా అండ్ ఆర్డర్ లేకోకుండా అందరినీ తొక్కుంటూ, అందరిని కొట్టుకుంటూ, అందరిని చంపుకుంటూ వెళ్ళటమైనా మీది? మీకు నేర్పింది మీ నాయకుడు మీకు చెప్పేది అదేనా? మీ పార్టీ లక్షణాలు అయ్యానా? ఎంతవరకు కరెక్ట్? ఇది దుర్మార్గం చేయరా? ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తారు. కబడ్దారు, ఇలాంటివి మళ్ళీ రిపీట్ అయితే ప్రజలే చెప్పులు ఉచ్చుకుని కొడతారు మిమ్మల్ని రోడ్ల మీద.
అంటే దేశం మన రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్లి అరెస్టులు చేస్తున్నారు, అన్యాయంగా అక్రమాలుగా కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెడుతున్నారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారన్న, ఏం చెప్తారు మరి?
ఏమండి, ప్రజలు వాళ్ళు దుర్మార్గ పాలన చేయబట్టి 2019-24 వరకు వాళ్ళ 11 సీట్లకే పరిమితం అయ్యారు. ఎంత అరాచకం చేశారు. ఎవరికైనా స్వేచ్ఛగా వచ్చి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి ఉందా? గతంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేయాలంటే పరజాలు కట్టుకుని చెట్లు నరికేసి ఎవరిని రోడ్డు మీద రానికోకుండా పర్యటన చేసేవాడు. ఈ రోజున ఎవరికైనా ఆ పరిస్థితి ఉందా? ప్రతిపక్ష నాయకులుగా వాళ్ళు నిరసనలు చేస్తున్నారంటే ప్రొటెక్షన్ ఇచ్చి ఈ గవర్నమెంట్ ఇచ్చేస్తుంది. రాజ్యాంగంలో ప్రతి ఒక్కళ్ళకి మాట్లాడే హక్కు ఉంటుంది, నిరసనలు తెలుపుకునే హక్కు ఉంటుంది. దాన్ని గౌరవించి వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు, చేసుకోవచ్చు. లా అండ్ ఆర్డర్ ప్రకారంగా జరుగుతుంది. తప్పు చేస్తే వదిలిపెట్టాలా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఉన్నారు అండకు. వాళ్ళు గతంలో చేసిన ఎన్ని అరాచకాలు చేశారు. శాండ్ వదిలిపెట్టారా, ల్యాండ్ వదిలిపెట్టారా, లిక్కర్ వదిలిపెట్టారా, హాస్పిటల్స్ వదిలిపెట్టారు, ఏం వదిలిపెట్టారు? అన్నీ కూడా ప్రతిదీ ఇచ్చేశారు. లిక్కర్ ఉంది, కల్తీ లిక్కర్తో ఇంత వేల ఎన్ని బీసీ, మా బీసీ సోదరులు 30,000 మంది చనిపోయారు ఆ కల్తీ లిక్కర్ సాగి. కొన్ని లక్షల మంది అంగవైకల్యంతో ఈ రోజు కూడా బాధపడుతున్నారు. అలాంటి పాపాత్ముల్ని అరెస్ట్ చేస్తే తప్ప?
అంటే అన్న ఇక్కడ బీసీ నాయకుడు అని చెప్తా ఉన్నారు. అంటే నిన్న జోగి రమేష్ని కూడా అరెస్ట్ చేస్తే ఆయన మాట్లాడుతూ అంటే బీసీలు అందరూ తలదించుకునే పరంగా chandrababu ప్రభుత్వం చర్యలు చేపడుతుంది, ఒక బీసీ నాయకుడిని అరెస్ట్ చేశారు chandrababu ప్రభుత్వం, మిగతా బీసీలు కూడా తలదించుకోవాలని చెప్పి ఒక కులం కార్డు తీసుకురావటం, అతను తప్పు చేస్తే కులం కార్డు తీసుకురావటం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారన్న అసలు?
ఆయనకి అధికారంలో ఉన్నప్పుడు కులం అవసరంలా. గతంలో జోగి రమేష్ మినిస్టర్గా మంత్రిగా ఉన్నప్పుడు మన తెనాలి దగ్గర రేపల్లె నియోజకవర్గంలో అమర్నాథ్ గౌడ్ అనే పసి బిడ్డ 10 సంవత్సరాల 10వ తరగతి చదువుతున్నాడు, 10 సంవత్సరాలు కాదులే 10వ తరగతి చదువుతున్నాడు. ఆ కుర్రవాడు నేను వాళ్ళ అక్కని ఎరాజ్ చేస్తున్నారని చెప్పి కాలేజీకి వెళ్ళే విషయంలో ఇది పద్ధతి కాదు అని చెప్పి హెచ్చరించినందుకు ఆ పసివాడిని కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో అతను బుక్స్కి స్కూల్కి వెళ్ళే బుక్స్ని చింపేసి నోట్లో బుక్కి నిర్దాక్షిణ్యంగా పెట్రోల్ పోసి పట్టా కప్పేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. అప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ జోగి రమేష్ కానీ వచ్చి ఏమన్నాడు? జోగి రమేష్ వచ్చి ఏమన్నాడు? కులం మీ కూడెడుతుందా? కుల సంఘాల వాళ్ళు డిమాండ్ చేస్తుంటే కులం మీ కూడెడుతుందా? కులం నాకు అవసరం లేదు, మా జగన్మోహన్ రెడ్డి నాకు కావాలి, మీరు ఇక్కడ రాధాని చేత కుదరదు, మిమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేపిస్తానని చెప్పి బెదిరించాడు. ఇవాళ కులం గుర్తుకొచ్చిందా?
అదే కులంలో గౌడ సామాజిక వర్గంలో ఒక కుర్రవాడిని ఇట్లా చేశారన్న ఇది లేకుండా, ఆ రోజున పశ్చాత్తాపం లేకుండా అహంకారంతో మాట్లాడి ఈ రోజున అతను చేసిన దుర్మార్గాన్ని బయట తీసి అధికారులు అతన్ని అరెస్ట్ చేస్తే ఇవాళ కులాన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ మెప్పు పొందాలని చెప్పి ఆలోచన చేయటం దుర్మార్గం అని చర్య. కులం ఎవరు కూడా కులానికి మంచి చేస్తే మంచి అని చెబుతారు, చెడు చేస్తే చెడు అని చెబుతారు. అతన్ని అయితే కులం ఎప్పుడు కూడా క్షమించదు. అంత దుర్మార్గమైన పని చేశాడు. ఈ రోజు కూడా చేశాడు. ఎంతోమంది ప్రాణాలు పోవటానికి, ఎంతోమంది వికలాంగులు అవటానికి ఈ లిక్కర్లో కలిపి అది లిక్కర్ తయారు చేసుకొచ్చి ప్రాణాలు పోవటానికి కారకుడయ్యాడు.
అంటే ఈ రోజున పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించింది, లేదా సిఐ సదస్సు వైజాగ్లో జరుగుతుంటే వాళ్ళు పక్కన ధర్నాలు చేయటం, మా రాష్ట్రాన్ని పెట్టుబడులు రాకూడదు అని చెప్పి వాళ్ళు ఇలా చేస్తున్నారు అనుకోవచ్చా, లేక ఎలా చూడొచ్చు అన్న అసలు?
ఖచ్చితంగా వీళ్ళు చేసేవన్నీ కూడా ప్రజలకు మంచి జరగకూడదు. ప్రజలు ఇదివరలో బీహారు, అస్సాము అట్లా బాగా డెవలప్ లేకోకుండా పేదరికం, కటిక పేదరికంలో ఉండేవి. అవి కూడా డెవలప్ అని అయినా కూడా సిగ్గులేదు ఈ జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ నాయకులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి. ఇవాళ మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఎప్పుడు కూడా గతం కంటే మెరుగ్గా ఉండాలని ఆలోచించాలి. ఎప్పుడు కూలోడు కూలోడులాగానే ఉండాలి, అందరూ నా చెప్పిన చేతల్లో ఉండాలి. నేను ఇచ్చే బిర్యానీ ప్యాకెట్లు తిని నేను వేసే ముష్టి 100 1000 ఇస్తే వాళ్ళు అట్ట పడి ఉండాలన్న ఉద్దేశించి తప్ప ఎదిగితే మన మాట ఎనరు, మనం లెక్క చేయరన్న ఉద్దేశంతో అలా చేస్తున్నాడు. ఇప్పుడు పరిశ్రమలు వస్తున్నాయి. chandrababu గారు ఏం చేస్తున్నారు? పేదల బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలి. వాళ్ళు కూడా చదువులు వాళ్ళ పిల్లలు చదువుకుని మంచి ఉద్యోగాలు, మంచి వస్తువు ఉన్నత స్థానంలో ఉండాలి. ఈ రిజర్వేషన్లో ఈ కాడ అవసరంలా వాళ్ళందరూ మెరుగుపడితే ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ చేసుకుని వాళ్ళ కూడా పారిశ్రామికవేత్తలు రావాలని చెప్పి ప్రోత్సాహాలు చేస్తున్నారు, సబ్సిడీలు ఇస్తున్నారు. అవి దేనికోసం? వాళ్ళు మెరుగుపడాలి, వాళ్ళు ఉన్నతంగా ఉండాలన్న ఉద్దేశంతో chandrababu గారు చేస్తున్నారు.
అంటే ఈ పెట్టుబడులు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు, chandrababu కానీ ఇటు లోకేష్ కానీ ప్రచారాలు చేసుకుంటున్నారని చెప్పి అంటున్నారన్న.
ఈయనేం చేశాడు? ఈ పెట్టుబడులు గతంలో ఏ పెట్టుబడి తీసుకొచ్చాడు? చేపల మార్కెట్లు, చేపలు అమ్మే పరిశ్రమలా, మటన్ షాపుల్లో మటన్ అమ్ముకునే పరిశ్రమలా, చికెన్ షాపులు చికెన్ అమ్ముకునే మార్ట్లా, ఈయన తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి? లేకపోతే ప్రభుత్వం మద్య షాపులు పెట్టి అక్కడ డిజిటల్ పేమెంట్లు లేకోకుండా అక్రమ మద్యం, కల్తీ మద్యం అమ్ముకుని చేయడానికి ఈయన పెట్టిన పరిశ్రమలో? ఇప్పుడు దేశం గర్వించదగ్గ ఇదిగా మన దేశం మొత్తం కూడా, మన దేశంగా ప్రపంచ దేశాలు మన ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా నారా chandrababu నాయుడు గారు ఎన్డీఏ కూటమి చేస్తుంది. లక్షలాది మంది యువతకి ఉద్యోగాలు మన రాష్ట్రం నుంచి తరలి వెళ్ళకోకుండా ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి, మన దేశంలోనే మన రాష్ట్రంలో పనిచేసుకునే విధంగా chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వంలో ఎంతో కృషి చేసి వాళ్ళు ఎంత శ్రమిస్తున్నారో మన రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వాళ్ళ నమ్మే ఈ ప్రాజెక్టులన్నీ కూడా వస్తున్నాయి. లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు పెడుతున్నారు. ఈ దుర్మార్గుడు లాస్ట్ 2019 నుంచి 24 నుంచి ఎంతమందిని మన పారిశ్రామికవేత్తల్ని తగిలేశాడు. వాళ్ళందరినీ మళ్ళీ మేము ఉన్నాం, మమ్మల్ని నమ్మి రాండి అని చెప్పి భరోసా ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ మన యువత బాగుపడాలి, అందరూ ఒక ఎంప్లాయ్మెంట్ రావాలి, అందరూ ఎదగాలి, అందరూ కూడా దారిద్ర్యం నుంచి గొప్ప వాళ్ళుగా ఎదగాలి. అంతేగాని మనం ఇచ్చే చిల్లర ఇప్పుడు బటన్ నొక్కేసి 1000 రూపాయలు ఇస్తానో బిర్యానీ ప్యాకెట్ ఇస్తానో వాళ్ళ కుటుంబ స్థితిగతులు మారవు. మనం 10,000 ఇచ్చినా మారవు. వాళ్ళు డెవలప్ అవ్వాలి. వాళ్ళు కూడా రాజకీయంగా కావచ్చు, వ్యాపారంగా కావచ్చు, విద్యంగా కావచ్చు, ఉద్యోగంగా కావచ్చు, అన్నింటిలో ఎదిగితేనే మన దేశం కూడా బాగుంటుంది. అదే ఉద్దేశంతో chandrababu నాయుడు గారు విజన్తో చేస్తున్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ వీళ్ళు చేసే డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు నమ్మరు. ఇప్పుడు దేశాధినేతలు వచ్చారు, ఏదో గొడవ చేస్తే వాళ్ళు ఇక్కడ ఈ రాష్ట్రంలో గొడవలు జరుగుతున్నారా బాబు, ఇక ఇక్కడ మనం ఎందుకన్నా ఆలోచన వాళ్ళ క్రియేట్ చేయాలని చెప్పి ఈ దుర్మార్గులు పన్నే కుట్ర తప్ప ఇంకోటైతే కాదు. అది ఎవరు నమ్మరు.